Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే కావ్యతో గొడవ పడుతూ ఉండగా ఇంతలో రాహుల్ రాజ్ దగ్గరికి వస్తాడు. రాజ్, వంట చేయడానికి స్టెల్లా వస్తానంది, ఇంకా రాలేదేంటి అని చెప్పడంతో దానికి పక్కన ఉన్న స్వప్న, ఏంటి స్టెల్లా కోసం నేను ఇక్కడ ఉండగానే అడుగుతున్నావు, అసలు నిన్ను అని అంటూ ఉంటే, ఆగు, నువ్వేమో కాఫీ తెచ్చిన టిఫిన్ని ఫుల్గా లాగించావు, నాకు ఆకలిగా ఉంది, తనొస్తే వంట చేస్తుందని అడిగాను, ఆ మాత్రానికి నన్ను అపార్థం చేసుకుంటావా అని చెప్పి రాహుల్ అయితే ఇక స్వప్నతో చెప్తాడు. ఇది చూస్తున్న ప్రకాశం కూడా ధాన్యలక్ష్మిని ఏడిపించడం కోసం, రే త్వరగా స్టెల్లాని రమ్మని చెప్పరా, నాకు నచ్చిన వంటకాల్ని చేయించుకొని తినాలని ఉంది అని అంటూ ఉండగానే ఇంటి ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. అదిగో స్టెల్లా వచ్చేసింది అని చెప్పి రాజైతే ఇక బయటికి చూపిస్తాడు. ఒక్కసారిగా రాహుల్ అలాగే ప్రకాశం ఎగబడి ఎగబడి ఆ అమ్మాయిని చూస్తారు. తను లోపలికి రావడంతోనే రాహుల్ తనకి ఎదురుగా వెళ్ళి, హాయ్, నువ్వేనా మా ఇంటికి వచ్చిన కుక్కువి? నిన్ను చూస్తుంటే అసలు అలా అస్సలు అనిపించట్లేదు, ఫారెన్ నుంచి వచ్చిన దేవకన్యలా అనిపిస్తున్నావు అని చెప్పి రాహుల్ అయితే ఇక తనకి తెగ పులిహార కలిపేస్తాడు. తరువాత తను దేవకన్య అయితే నువ్వు రాక్షసుడివా, ఇప్పుడు తనని ఎత్తుకుపోతావా అని చెప్పి పక్క నుంచి స్వప్న అయితే రాహుల్కి సెటైర్లు వేస్తూ ఉంటుంది. రాహుల్, అబ్బా ఆ మాట వినడానికి ఎంత బాగుంది, నిజంగానే ఎత్తుకుపోవాలనిపిస్తుంది అని చెప్పి రాహుల్ తన మనసులో అనుకుంటూ, హాయ్ నీ పేరేంటి అని అడగడంతో, అదేంటి ఇంతకు ముందే రాజ్ చెప్పాడు కదా, మళ్ళీ తనని అడుగుతున్నావేంటి అని అడగడంతో, అలా కాదులే, ఓన్లీ స్టెల్లా అయినా లేకపోతే ఇంకేమన్నా ఉందా అని చెప్పి రాహుల్ తెగ నటిస్తాడు. ఇది ఇలా ఉండగా ఇక రాజ్ అయితే, చూడు స్టెల్లా, త్వరగా టిఫిన్ చేయి, నాకు బాగా ఆకలిగా ఉంది అని చెప్పడంతో తను కిచెన్ దగ్గరికి, నేను చూపిస్తాను, కిచెనే కదా నీకు అని చెప్పి రాహుల్ అయితే ఇక ఆ అమ్మాయిని తీసుకుని కిచెన్లో అన్నీ చూపిస్తూ ఉంటాడు. అలా చూపిస్తూ తన చెయ్యి టచ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ అమ్మాయి ఒక రకమైన మాటలతో, ఏంటి నువ్వు నన్ను మాటి మాటికి ముట్టుకోవాలని చూస్తున్నావేమో, అట్లాంటివేమీ సాగవు నా దగ్గర అని చెప్పి యాసగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ఆ మాటలకి ఒక గెంతు వేసి వెనక్కి వెళ్తాడు. ఇంకా స్వప్న అయితే పగలపడి నవ్వుతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇంతలో ఒక పోస్ట్ అని చెప్పి ఒక పోస్ట్ మ్యాన్ వస్తాడు. ఏంటి పోస్టా, ఎవరు పంపించారు అని అంటుంటే, సార్ ఇవేవో కోర్టు నోటీసుల్లా ఉన్నాయి, ఇదిగోండి త్వరగా ఇక్కడ సంతకం పెట్టండి, వెళ్ళాలి అని చెప్పి ఇక ఆ పోస్ట్ మ్యాన్ సంతకాలు పెట్టించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ నోటీసులు ఏంటా అని చెప్పి రాజైతే ఓపెన్ చేసి చూడటంతో అందులో అపర్ణ సుభాష్కి విడాకులు పంపించి ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ ఆ నోటీసులు చూసి షాక్ అయిపోతాడు. ఏంట్రా అంతలా షాక్ అయిపోతున్నావు, ఏముంది అందులో అని చెప్పి సుభాష్ అడగడంతో, మమ్మీ నీకు డైవర్స్ నోటీస్ పంపించింది అని చెప్పడంతో ఒక్కసారిగా సుభాష్ అయితే, ఏంటి అపర్ణ విడాకుల నోటీసులు పంపించిందా, ఏది అని చెప్పి వెంటనే ఆ నోటీసులు తీసుకుని తను చూస్తూ ఉంటాడు. అది చూసిన సుభాష్, అయిపోయింది, అంతా అయిపోయింది. నేను ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకున్న రోజు కూడా మీ మమ్మీ నా నుంచి విడిపోవాలి అనుకోలేదు. కానీ ఈరోజు నువ్వు నీ భార్యని దూరం పెట్టి తన మనసుని ముక్కలు చేసేసావు. అది మనసులో పెట్టుకుని మీ మమ్మీ తను కూడా నాకు దూరం అవ్వాలి అనుకుంటుంది. నువ్వెలా నీ భార్యని దూరం పెట్టావో తను కూడా నన్ను దూరం పెట్టాలని చూస్తుంది. ఇదంతా నీ వల్లే. ఎవరు ఎలా పోతే నాకెందుకు, నాకు నా భార్య కావాలి. తను లేకపోతే నేను బ్రతకలేను. తను నాతోనే ఉండాలి. ఆఖరి క్షణాల్లో ఒక తోడుండాలి అంటారు. ఇలాంటి క్షణాల్లో నా భార్యని వదిలి నేను ఉండలేను అని చెప్పి సుభాష్ అయితే పిచ్చివాడిలాగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రాజ్, డాడ్ నువ్వేం కంగారు పడకు, ఇదంతా ఇదిగో ఈ మహాతల్లి వల్లే అని చెప్పి ఇంకా కావ్యని చూపిస్తూ ఉంటాడు. కావ్య, ఏం మాట్లాడుతున్నారండి? అత్తయ్య గారు విడాకులు పంపించడానికి కారణమేంటో నాకు కూడా తెలీదు. అక్కడే ఉన్నా నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆయన అత్తయ్య గారు ఎందుకు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి కావ్య తనలో తను బాధపడుతూ ఉంటే ఇక రాజైతే, ఆపు ఆపు, నీ వల్లే కదా మమ్మీ ఈరోజు డాడీకి విడాకుల నోటీసులు పంపించింది. మమ్మీ మీ ఇంటికి రావడానికి కారణం కూడా నువ్వే కదా. మీ అమ్మ కూతుర్లిద్దరూ మమ్మీకి ఏం నూరిపోశారో, మమ్మీ ఇట్లాంటి డెసిషన్ తీసుకుంది అని చెప్పి రాజైతే ఇంకా కావ్యని తిట్టేస్తుంటాడు. పక్కన ఉన్న ఇందిరాదేవి అలాగే సీతారామయ్య ఇద్దరూ కలిసి రాజ్తో మాట్లాడుతూ, రేయ్ అపర్ణ చేసిన పనికి కావ్యని నిందిస్తున్నావు, ఇదిగో ఇలా ఇలా చేసే నీ చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా రాజ్ని తిడుతూ ఉంటారు. కావ్య అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని రాజు అడుగుతుంటే, చూడండి నేను మీరు రమ్మంటే రాలేదు, అలాగని మీరు వెళ్ళమంటే వెళ్ళట్లేదు, నా ఇష్టపూర్వకంగా వెళ్తున్నాను.
అక్కడ అత్తయ్య గారు అసలు ఇట్లాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం కావట్లేదు, అత్తయ్య గారినే అడుగుతాను అని చెప్పి కావ్య అయితే ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా చాలా ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సుభాష్ అయితే, చూడు రాజ్, నువ్వు ఇంతవరకు నీ మనసు మార్చుకొని నువ్వు అపర్ణని ఇంటికి తీసుకొస్తావు అనుకున్నాను, కానీ నువ్వు మీ అమ్మ చెప్పినట్టు వినకుండా మొండికేసి కూర్చున్నావు. అపర్ణ రాదని నాకు అర్థమైపోయింది. ఇక నేనిక్కడ ఉండలేను, నేను కూడా అపర్ణ దగ్గరికి వెళ్తాను అని చెప్పి సుభాష్ మాట్లాడుతూ ఉంటే సుభాష్ మాటలకి డాడ్, మమ్మీని రేపు సాయంత్రానికల్లా ఇంటికి తీసుకొస్తాను అని మీకు మాటిస్తున్నాను అని చెప్పి ఇక రాజ్ కూడా అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. అది చూసిన ఇందిరాదేవి అలాగే సీతారామయ్య ఇక సుభాష్, ప్రకాశం నలుగురు కూడా ఒకరికొకరితో మాట్లాడుతూ, అమ్మా వీడు నిజంగానే అపర్ణని తీసుకొస్తాడా? అపర్ణ కావ్య రాందే రాననింది కదా అని చెప్పి ప్రకాశం మాట్లాడుతూ ఉంటే, అవును కావ్య వస్తేనే అపర్ణ వస్తుంది, అపర్ణతో పాటే వీడు కావ్యని తీసుకుని తిరిగి మళ్ళీ ఈ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడతాడు, చూస్తూ ఉండు అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక సుభాష్కి అలాగే ప్రకాశానికి చెప్తుంది. ఇక్కడ చూస్తే రాహుల్ ఆ స్టెల్లా వైపు సొంగ కార్చుకుంటూ చూస్తాడు. ఇక పక్కన ఉన్న స్వప్న అయితే, చూడు నువ్వు కారుస్తున్న సొంగ స్విమ్మింగ్ పూల్ నిండేలా ఉంది చూడు, మరి ఎప్పుడు ఆడదాన్ని ఎరగనట్టుగా అత్త నీ కొడుకుని చాలా బాగా పెంచావు అని చెప్పి స్వప్న అయితే తల్లి కొడుకులిద్దరికీ చివాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అయితే, ఈడియట్, ఇప్పటికే నీ వల్ల నీ పెళ్ళంతో నానా మాటలు పడుతున్నాను, మళ్ళీ ఇప్పుడు ఈ రకంగా ఇంకాస్త ఎక్కువ తిట్టిస్తున్నావా, రా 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 అని చెప్పి ఇక రుద్రాణి అయితే అక్కడి నుంచి రాహుల్ని తీసుకెళ్ళిపోతుంది. ఏంటి మమ్మీ నువ్వు ఇలా తీసుకొచ్చేసావు అని అంటుంటే, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో ఏమైనా పట్టించుకున్నావా? చూసావా, రాజు రేపు సాయంత్రానికల్లా వదినని ఇంటికి తీసుకొస్తాను అన్నాడు. ఇక్కడ చూస్తే వీళ్ళేమో వదినతో పాటు కావ్యని కూడా తెస్తాడు అంటున్నారు. ఏం జరుగుతుందో అర్థం కాక బుర్ర పగిలిపోతుంటే నువ్వు ఆ స్టెల్లాకి సైట్ కొడుతున్నావా, నీకు బుద్ధుందా అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్ని తిడుతుంది. ఇక్కడ చూస్తే రాజ్ అపర్ణ కోసం అపర్ణ కనకం ఇంటికైతే వెళ్తాడు. ఒక్కసారిగా కనకం అపర్ణ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా అల్లుడు గారు వస్తున్నారమ్మా అని అంటుంటే, నా కొడుకే కాదు అక్కడ నీ కూతురు కూడా వస్తుంది, ఇప్పుడు ఇద్దరూ కలిసి నన్ను చడమడ వాయించేస్తారేమో అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతూ ఉంటే కనకం, అదేంటమ్మా మీరే భయపడిపోతే మరి నేనేమైపోవాలి అని అంటూ ఉంటే, నేనెందుకు భయపడతాను, అస్సలు భయపడను, రాని వాణ్ణి ఈరోజు తాడో పేడో తేల్చిపోవాలి. ఇక నీ కూతురు మాటకొస్తే నీ కూతురు నోరెత్తితే ఇక మళ్ళీ నాలో పాత అపర్ణని చూస్తుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే కనకంతో చెప్తుంది. ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ లోపలికైతే అడుగు పెడతారు. ఒక్కసారిగా అపర్ణ వాళ్ళని చూసినా కూడా చూడనట్టుగా ఉంటుంది. ఇంకా కావ్య అయితే, అత్తయ్య గారు ఏంటిదంతా, మీరు ఆ ఇండ్లు గడప దాటి ఈ ఇంటికి వచ్చారు, ఎందుకు ఇదంతా అంటే నిన్ను నన్ను ఆయన్ని కలపడానికి అని చెప్పారు. వద్దని చెప్పాను, కానీ నా మాట వినకుండా మొండికేశారు. ఇప్పుడు మావయ్య గారికి విడాకులు ఇవ్వడమేంటి? అసలు మీరు విడాకుల పత్రాలు మావయ్య గారికి పంపించడమేంటి? వద్దు, ఇదంతా వద్దు, మీరు తిరిగి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే ఇక అపర్ణ అయితే, ఏంటి ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాను, నీకోసమే కదా, కానీ అదేం అర్థం చేసుకోకుండా నన్నే నిలదీసే అంతటి దానివయ్యావా? అయినా ఇప్పుడు నేను ఆయనకి విడాకులు ఇస్తానంటే నీకేంటి ఇబ్బంది? నిన్ను నా కొడుకు వదిలించుకున్నాడు, నేను ఆయన్ని వదిలించుకుంటున్నాను, దానిలో తప్పేముంది అని అంటుంటే, తప్పే మమ్మీ తప్పే, కళావతికి నాకు ఎక్కడ కూడా మా అభిరుచులు కానీ అలాగే మా టేస్ట్లు కానీ ఏవి ఏవి కలవలేదు. చివరికి మా మనసులతో సహా తాతయ్య నానమ్మ ఇంటి పరువు పోతుంది కదా అని వాళ్ళు చెప్పిన మాటలకి ఈ కళావతి మెడలో తాళి కట్టాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీరు నానమ్మ కలిసి కళావతితో ప్రేమగా ఉండమని ఫోర్స్ చేస్తే తనతో కలిసి కాపురం చేశాను. అంతేగాని తన మీద ప్రేమ ఎక్కువయ్యి కాదు, అలాగే తనని మర్చిపోక కాదు. ఇష్టం లేని వ్యక్తితో కలిసి ఎలా ఉండమంటారు అని అంటుంటే ఆ మాటలకి పక్కన ఉన్న అపర్ణ, చూడు రాజ్, ఇష్టం లేనప్పుడు మరి తనని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? పోనీ పెళ్ళి మా బలవంతం మీదే చేసుకున్నావు, తనతో కలిసి ఎందుకున్నావు చెప్పు? ఇష్టం లేనప్పుడు అలాగే దూరంగా ఉండాల్సింది. తర్వాత మేం దాని గురించి ఏదో ఒకటి ఆలోచించి ఉండేవాళ్ళం. ఇదంతా కాదు, నువ్వు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు. అసలు కావ్యని ఎందుకు నువ్వు తీసుకెళ్ళట్లేదు చెప్పు అని అడగడంతో ఆ మాటలకి రాజ్, మామీ చెప్తున్నాను కదా, ఈ కళావతి అంటే నాకు ఇష్టం లేదు, తనతో నాకు కలిసి ఉండాలని లేదు, అందుకే నేను తనని వద్దనుకున్నాను అని చెప్పి ఇక రాజ్ అయితే అక్కడి నుంచి బయట పెరట్లోకి వెళ్ళిపోతాడు. ఎందుకురా, ఎందుకు ఇష్టం లేదు? మరి తనని హోటల్కి తీసుకెళ్ళినప్పుడు, తనకి గిఫ్ట్లు కొనిచ్చినప్పుడు ఇవన్నీ గుర్తు రాలేదా అని చెప్పి రాజ్ వెనకే అపర్ణ వెళ్తుంది. మమ్మీ ప్లీజ్ మమ్మీ, నన్ను వదిలేయండి, నాది వేరు మీది వేరు, నాన్న మీరు ఒకరికొకరు 30 సంవత్సరాల నుంచి కలుసున్నారు. ఇప్పుడు నా గురించి మీ ఇద్దరు విడిపోవడం ఏంటి? ఇదంతా కాదు, డాడీ అక్కడ మీ గురించి చాలా బాధపడుతున్నారు. వచ్చేయండి వచ్చేయండి అని చెప్పి ఇంకా తనని చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే, వదలరా వదులు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పవు, కనీసం నాకు ఇష్టమైన పని చెయ్యవు, మరి నీతో ఎందుకు రావాలి అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని అడగడంతో, రావాలి మమ్మీ రావాలి, ఎందుకంటే నేను కళావతిని కావాలని దూరం చేసుకోలేదు, తన సంతోషం కోసమే తనని దూరం పెట్టాను అని అనడంతో ఒక్కసారిగా అపర్ణ, ఏం మాట్లాడుతున్నావురా? కావ్య సంతోషం కోసం తనని దూరం పెట్టావా? నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అడగడంతో, అవును మమ్మీ, నేను చెప్పేది నిజమే, కళావతి నా నుంచి దూరంగా ఉంటేనే సంతోషంగా ఉంటుంది, నాతో ఉంటేనే తనకి ఏ సంతోషం ఉండదు అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు రాజ్? కావ్య నీ నుంచి దూరంగా ఉంటే సంతోషంగా ఉండడమేంట్రా? అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంటే, అవును మమ్మీ, మీరన్నట్టుగానే కళావతిని నేను బలవంతంగానే పెళ్లి చేసుకున్నాను. కానీ తనని పెళ్లి చేసుకున్న మరుక్షణం నుంచే తనని ప్రేమించడం మొదలుపెట్టాను. తను మన ఇంట్లో అందరినీ జాగ్రత్తగా చూసుకోవడం చూసి ఒక అమ్మ తరువాత అమ్మ లాంటి అమ్మాయిని భార్యగా చేసుకున్నానని చాలా పొంగిపోయాను. తను ఇంట్లో అందరి అవసరాలు తీరుస్తుంటే ఇట్లాంటి భార్య దొరకడం నా అదృష్టమని చాలా సంతోషించాను. ఇంట్లో ఎవరి కష్టమైనా తన కష్టంగా తన భుజాన వేసుకుంటుంటే ఇట్లాంటి అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా తీసుకురావడం నేను చేసుకున్న పుణ్యం అనుకున్నాను. కానీ కానీ ఇంత చేసిన తనకి నేనేమీ చెయ్యలేకపోతున్నాను. తనని పెళ్లి చేసుకున్నందుకు తనకి నాతో ఎట్లాంటి సంతోషం కానీ సుఖం కానీ లేదు. అట్లాంటప్పుడు తను నా నుంచి దూరంగా ఉంటేనే కదా తను సంతోషంగా ఉండేది అని అంటుంటే, రేయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? పిచ్చివాడిలాగా మాట్లాడుతున్నావు. నీ భార్యతో నువ్వు సంతోషంగా ఉంటేనే కదా తను కూడా ఆనందంగా ఉండేది. కానీ ఇట్లా పిచ్చివాడిలా మాట్లాడి నాకు చిరాకు తెప్పించొద్దు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, అవును మమ్మీ, నా మాటలు పిచ్చి వడలానే అనిపిస్తాయి, కానీ నాకు నాకు పిల్లలు పుట్టే యోగం లేదు. మరి తను నాతో ఎలా సంతోషంగా ఉంటుంది మమ్మీ, మీరే చెప్పండి అని చెప్పి ఇక రాజైతే ఎంతవరకు తను దాచిపెట్టిన నిజాన్ని అపర్ణకి చెప్పేస్తాడు. ఒక్కసారిగా అపర్ణ ఒక అడుగు వెనక్కి వేస్తుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అన్నట్టుగా ఆశ్చర్యంగా రాజ్ వైపు చూస్తుంది. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ దొంగచాటుగా విన్న కావ్య అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. వెంటనే కావ్యని కనకమైతే పట్టుకుంటుంది. వదినగారు అని గట్టిగా అరవడంతో ఇక రాజ్ అలాగే అపర్ణ ఇద్దరు కూడా స్పృహ కోల్పోయిన కావ్యని చూస్తారు. కళావతి, ఏయ్ కళావతి, కళ్ళు తెరు, తెరవే తెరు అని చెప్పి రాజైతే అక్కడ కూడా కావ్యని గదమాయిస్తూ మాట్లాడతాడు. ఇక అపర్ణ అయితే చాలా జాలిగా రాజు వైపు చూస్తుంది. అలాగే కావ్య అలా పడిపోవడం అపర్ణ తట్టుకోలేకపోతుంది. రేయ్, ఈ పిచ్చిది నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో నీకు అర్థం కావట్లేదురా. ఇప్పుడు ఈ నిజం తెలిసిన తర్వాత చూసావుగా అది ఎలా పడిపోయిందో. ఇప్పుడు ఇది ఉంటుందో చస్తుందో కూడా తెలీదు అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్య గురించి మాట్లాడుతూ రాజ్ని తిడుతుంటుంది. మమ్మీ, కళావతిని హాస్పిటల్కి తీసుకెళ్దాం మమ్మీ అని చెప్పి ఇంకా కావ్యని ఎత్తుకొని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. డాక్టర్ కావ్యని లోపల బెడ్ మీద పడుకోబెట్టి అన్ని చెకప్లు చేస్తూ ఉంటే ఇంతలో సిస్టర్ బయటికి వస్తుంది. రాజైతే సిస్టర్ దగ్గరికి వెళ్ళి, సిస్టర్ తనకి ఎలా ఉంది, తను కళ్ళు తెరిచిందా అని అంటుంటే, చూడండి సార్, లోపల డాక్టర్ చెకప్ చేస్తున్నారు, మీరు టెన్షన్ పడకండి, తను నార్మల్గానే ఉంటుంది అని చెప్పి సిస్టర్ చెప్తూ ఉంటే ఇక అపర్ణ అయితే, ఎందుకురా ఎన్ని రోజులు ఈ నిజాన్ని దాచిపెట్టావు, అసలు ఈ విషయాన్ని నాతో ఎందుకు చెప్పలేదు అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని తిడుతూ ఉంటుంది. మమ్మీ, ఈ విషయాన్ని మీతో చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే కళావతిని దూరం చేశాను. కానీ తను పదే పదే నా కోసం తిరిగి నా దగ్గరికి వస్తుంటే ఎన్నిసార్లు గుండె పగిలేలా ఏడ్చాను అని చెప్పి రాజైతే తన బాధని అపర్ణకి చెప్పుకొని తన భుజాల మీద తల పెట్టుకుని కుమిలిపోతుంటాడు. ఇంతలో డాక్టర్ బయటికి వస్తుంది. వెంటనే ఇద్దరు పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇక డాక్టర్ అయితే రాజ్ చెయ్యి పట్టుకుని, కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, అవును మేడం, మీ కోడలు నెల తప్పింది, తను కడుపుతో ఉంది, ఇప్పుడు తనకి మూడో నెల అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్కి తెగ సంబరం పుడుతుంది. ఇంకా అపర్ణ, కనకం ముగ్గురు కూడా చాలా సంతోషిస్తారు. రాజ్ అయితే చాలా సంతోషంగా లోపల కావ్య దగ్గరికి వెళ్తాడు. కావ్యని చూసి ఇది నిజమా అన్నట్టుగా తల ఊపుతాడు. కావ్య కూడా అవును అని చెప్పి తల ఊపుతూ రాజ్ని హక్ చేసుకుంటుంది. రాజ్, ఎన్ని రోజుల నుంచి నా వల్ల నీకు ఎట్లాంటి సంతోషం లేదని చాలా బాధపడ్డాను. కానీ ఈరోజు ఈ విషయం విన్న తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను క్షమించు కళావతి, నిన్ను నీ మనసుని చాలా బాధ పెట్టాను అని చెప్పి ఇంకా రాజైతే కావ్యని కౌగిలించుకొని తన మనసులో ఉన్న ప్రేమని చెప్పేస్తాడు. ఇదంతా చూసిన అపర్ణ ఇద్దరిలో ఇంత ప్రేమని దాచిపెట్టుకుని ఎందుకురా, ఎందుకు ఎన్ని రోజులు ఇలా దూరంగా ఉన్నారు? చూసావుగా, నీలో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. కావ్య ఇప్పుడు కడుపుతో ఉంది. ఇప్పటికైనా కావ్య మనసుని అర్థం చేసుకో, కావ్యని తీసుకుని ఇంటికి నడువు అని చెప్పి అపర్ణ అయితే ఇక రాజ్కి చెప్తుంది. రాజ్ కూడా నవ్వుతూ కావ్యని దగ్గరగా కూర్చుంటాడు. ఇదంతా చూసిన కనకమైతే చాలా ఆనందపడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో కావ్యని ఇంటికి తీసుకెళ్లి రాజ్ కావ్యని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడు. అలాగే రుద్రాణి అయితే కావ్య కడుపులో ఉన్న బిడ్డని చంపడానికి ఎట్లాంటి ప్రయత్నాలు చేయబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.